Hey guys, welcome back to our channel. ఈరోజు నేను వెజిటేబుల్ నర్సరీని విజిట్ చేశాను. ఫస్ట్ టైం nursery లోపలికైతే వెళ్ళాను. నాకు అసలు దీని గురించి ఏమీ తెలియదు. బట్ అక్కడ వాళ్ళని అడిగి నేను చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను. లైక్ గ్రీన్ నెట్తో ప్రొటెక్షన్ ఎందుకు, ఏ ఏ పంటలకు సంబంధించి నార్లు వేస్తారు, సీడింగ్ ఎలా చేస్తారు, ఎన్ని డేస్కి రైతులకు అమ్ముతారు, ఇలాంటివి ఎన్నో విషయాలను వాళ్ళ నుంచి నేను తెలుసుకున్నాను. ఇప్పుడు నేను మీకు వాటినన్నింటినీ షేర్ చేస్తాను. అలాగే మనం మరికొన్ని విషయాలు వాళ్ళ మాటల్లోనే విందాం. మ్యాక్సిమం మన దగ్గర ఉన్న నర్సరీస్ అన్నీ ఇలాగే గ్రీన్ నెట్తో ప్రొటెక్షన్స్లో అయితే ఉంచుతారు. ఎందుకంటే అక్కడ వేసిన నార్లకి సన్ నుంచి వచ్చే యూవీ రేస్ వల్ల, అలాగే విండ్ నుండి మరియు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్సెక్ట్స్ నుండి ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. అందువల్ల నర్సరీస్ అన్నీ గ్రీన్ నెట్తోనే ఉంటాయి. అలాగే ఈ వెజిటేబుల్ నర్సరీస్లో ఏ ఏ పంటలకు సంబంధించి నార్లు పెంచుతారంటే టమాటో, క్యాబేజీ, మిర్చి, క్యాలీఫ్లవర్, వంకాయ ఇలాంటివన్నిటికీ సంబంధించిన నార్లు పెంచుతారు. మార్కెట్లో ఏదైతే ఎక్కువ వాల్యూ ఉంటుందో అలాంటి సీడ్స్ని ఎక్కువగా పెంచుతారు. అలాగే రైతులు ఏ అయితే ఎక్కువ అడుగుతారో అలాంటి పంటలకు సంబంధించిన నార్లు కూడా ఈ నర్సరీస్ వాళ్ళు స్పెషల్ కేర్ తీసుకొని పెంచడం జరుగుతుంది. సీడింగ్కి వీళ్ళు ప్రోట్రేలో చేస్తారు. సో ఇప్పుడు మీరు చూస్తుంది దాన్ని ప్రోట్రే అని అంటారు. ఇందులో కోకోపిట్ వేసి దాని మీద ఒక్కొక్క సీడ్ని ప్లేస్ చేస్తారు. అలా చేసిన తర్వాత దాన్ని కోకోపిట్ మొత్తంతో కవర్ చేస్తారు. ఇలా చేస్తే ఈ సీడ్ కింద కోకోపిట్ ఉంటుంది, సీడ్ పైన కోకోపిట్ ఉంటుంది. ఈ కోకోపిట్లోని వాటర్ కంటెంట్ వల్ల 3 డేస్కి ఒక చిన్న మొలకైతే వస్తుంది. అలా చిన్న మొలక రావడానికి వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రోట్రేస్ అన్నిటిని ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి దాని మీద ఒక పట్టనైతే కప్పేస్తారు. ఇలా కప్పడం వల్ల 3 డేస్కి ఒక చిన్న మొలకైతే వస్తుంది. ఇప్పుడు ప్రోట్రేస్ అన్నింటినీ బయటికి తీసి వన్ బై వన్ ఇలాగా ఆర్డర్లో అరేంజ్ చేస్తారు. నర్సరీస్లో ఒక్కొక్క మొక్క కాస్ట్ వచ్చి కేవలం 1 రూపీ మాత్రమే. ఈ సీడ్స్ వేసినప్పటి నుండి రైతులకు పంపిణీ చేసే టైం వచ్చి 30 to 45 days అయితే పడుతుంది. ఇది డిపెండ్స్ ఆన్ వెజిటేబుల్స్, మనం ఏదైతే గ్రో చేస్తామో వాటి బట్టి టైం అయితే పెరగడం లేకపోతే టైం తగ్గడం ఇలాంటివి అయితే జరుగుతుంది. ఎవ్రీడే నైట్ వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ చూపించినట్టుగా ఈ మొక్కలన్నిటికీ కవర్ అయితే ఇలా ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. ఎందుకనంటే నైట్ టైమ్స్ ఎప్పుడైనా భారీ వర్షాలు కనుక పడినప్పుడైతే మనం వేసిన సీడ్కి కానీ అలాగే మొక్కకు కానీ ఎటువంటి నష్టం జరగకుండా ఉండడానికి ఈ కవర్తో అయితే ప్రొటెక్షన్ అయితే చేస్తారు. ఇది మ్యాక్సిమం అయితే రెయిన్ వాటరు వల్ల మొక్క డ్యామేజ్ అవ్వకుండా అయితే చేస్తుంది. ఈ nursery పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఇక్కడ డైలీ ఏమేం పనులు చేస్తారు అన్న విషయాలు మనం ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈరోజు నేను ఇక్కడ ఓనర్తో అలాగే వర్కర్స్తో ఇద్దరితో కలిపి కొన్ని విషయాలు అయితే మాట్లాడాను. వాళ్ళు నాకు చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం.
అవి నారు తీసేసింది లేదు, ఖాళీ అయిపోయింది.
అదే అదే చూస్తున్నా. ఓకే, దీనికి మామూలుగా ప్రొటెక్షను అంటే ఏమేమి వేస్తారు అవి పెరగడానికి?
ఇంకా మందులు మామూలుగా ఈ నారు సంబంధించి మందులు వేస్తాం.
మందులు వేయడమే.
అంతే. ఇంకేం వాటర్ మామూలుగా చేతి పడతాం, చేతితో పడతాం.
వాటరు చేత్తోనా? ఇవి ఎట్లా అన్నా, ఎంతలాగా అమ్ముతారు?
ఇది మామూలుగా అదే 70 రూపాయలు 20 రూపాయలు బాక్స్ లెక్క అమ్ముతాం. మొక్క రూపాయితో అమ్ముతాం.
మొక్క రూపాయా? ఓకే. ఇప్పుడు ఒకసారి విత్తనం వేస్తే ఎన్ని రోజులు పట్టద్ది అది రావడానికి?
8 రోజులు పడుతుంది మొలక వచ్చింది.
8 రోజులు మొలకొచ్చేదానికి. మీరు అమ్ముకునేదానికి 8 డేస్కి అమ్మేసేయచ్చా? 40 డేస్, 40, 45 అప్పటికి అమ్ముతారు.
ఏ time 40 days, 45 days, 50 days అట్లా అమ్ముతాం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు నష్టం రాని ఇట్లా ఏమైనా వస్తుందా?
అదే ఇప్పుడు వర్షాలు అవి లేనప్పుడు, రైతులు అవి రానప్పుడు నారు పోకుండా అవి నష్టం అనేది అప్పుడు <coughs>
అప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు 40 డేస్ కంటే ఎక్కువ ఉండింది అనుకుందాం, అప్పుడు ఇట్లాగే
అప్పుడు ఏం చేస్తాం, తర్వాత ఇంకా అది పీకి బయట వేసేయాల్సి వస్తుంది.
అంతేనా?
నష్టమే మాకు వర్షాలు పడినప్పుడు.
ఓకే. ఇది ఎట్లా అన్న ఈ ఐడియా ఎట్లా ఫస్ట్ ఎవరు చెప్పారు ఇట్లాగా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇది మామూలుగా ఇప్పుడు నేను 8 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ ఏరియాలో మిర్చి వెళ్తుంది కాబట్టి, ఎక్కువ పడుతుంది కాబట్టి మన nursery వేసుకోవచ్చు, రన్ చేసుకోవచ్చు అని లెక్కలో వేసుకుంటుంది.
ఎక్కువ మిర్చి వేసారు.
అదే వర్షాలు పడేదాన్ని బట్టి మనకు వ్యాపారం అనేది ఈడ ఉంటుంది.
ఇప్పుడు స్టార్టింగ్ మామూలుగా ఎంత ఖర్చు ఉంటుంది ఇది వేసుకోవాలంటే మనకి?
అరెకరాకు వచ్చేసి 5-6 లక్షలు అవుతుంది
అరకరాకి 5-6 లక్షలు అవుతుంది.
ఓన్లీ మెటీరియలే.
ఓన్లీ మెటీరియల్ ఖర్చు, ఇదంతా సీడ్ కాకుండా మెటీరియల్ ఖర్చు.
మళ్ళీ సీడు అవి కాకుండా ఒక 5-6 లక్షలు.
పని అన్న ఉదయం నుంచి ఏం చేస్తారు మార్నింగ్ నుంచి రొటీన్?
ఉదయం నుంచి సాయంత్రం దాకా పని ఉండే ఉంటుంది. మామూలుగా నీళ్ళు పట్టడము, గడ్డి పీకి తీసేయడము, ఆ ట్రేలు ఏదైనా తీసే నారు తీసేసి వదిలిపెట్టడం, మళ్ళీ మందులు కుట్టుకోవడం, మళ్ళీ విత్తనాలు వేసుకోవడం, మళ్ళీ మళ్ళీ పెట్టుకోవడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు ఇవి ఇక్కడ కాకుండా వీటి కింద కాకుండా నార్మల్గా బయట,
నార్మల్గా బయట వేసుకోవాలంటే కొద్దిగా వీటికి నారు అనేది ఎదుగుదల కానీ
ఇప్పుడు ఇది హీట్ అనేది డైరెక్ట్ పడనీయకుండా చేయడానికి ఒకటేనా మెష్కి?
కొద్దిగా 50% ఇది మెషిన్ 50% అనమాట.
ఓకే,
ఇది నారుకు అనుకూలంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది అంతే.
నారుకు అనుకూలంగా ఉండడం కోసమే ఇది. ఇప్పుడు మామూలుగా రైతులు తెలిసిన వాళ్ళే వచ్చి తీసుకొని పోతుంటారు.
తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా వస్తారు, ఎవరైనా వస్తారు. వాళ్ళు అడిగిన రకాలు ఈ పచ్చికాయలు సంబంధించినవి వాళ్ళు అడిగితే తీసుకెళ్తారు.
అన్ని రకాలు రకాల రకాలు. ఇది వేరే మళ్ళీ.
మిరపలో రకాలు.
ఇది వేరే, అది వేరే.
ఇప్పుడు ఇక్కడ టమాటాలు అవి వేస్తున్నారా?
టమాటా అవి, ఈ టమాటా కూడా పెట్టాలి ఇంకా అయిపోయింది.
ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే మిరప వరకు పెట్టున్నారు.
మిరప అదిగో వంగనారు.
వేరే మళ్ళీ.
ఆహా, మిరపలో ఇవన్నీ.
మిరప.
ఆహా.
మళ్ళీ వేరే విత్తనం. అంటే ఏ విత్తనం కావాలన్న వాళ్ళు అది పెట్టుకుంటారన్నమాట తోటలకి.
అవునులే.
వంగనారు.
అంటే వంకాయ?
ఆ, వంకాయలు.
అటు అది దాని పక్కది కదా?
అది కాదు, అది మిరప. ఇది వంగనారు ఇది.
ఏది?
ఇది వంగనారు అంటే. వంకాయలు కాస్తాయి మాట. ఈ నారుకు వంకాయ కాస్తుంది.
ఓకే, ఇంకా మిగతా అన్ని మిరపే ఇంకా.
ఇవన్నీ మిరపే. మిరప అయినా మార్పు.
రకాలు రకాలు. ఇదిగో.
రకాలు మాట. ఏ రకం ఆ రకం ఉంటుంది మాట.
ఇదేంది ఇది? సుచరిత.
అది ఇప్పుడు నేను ఇందాక నేను చూపించిందిలే. ఇప్పుడు పెట్టే విత్తనం అదే దానిది.
ఈ మందు ఎప్పటి నుంచి, అంటే ఎన్ని డేస్కి వచ్చాక కొడతారు, స్టార్ట్ చేస్తారు? ఇప్పుడు విత్తనం వేసాక 3-4 డేస్కి చిన్న గింజ వస్తుంది కదా, చిన్న మొలక వస్తుంది కదా, ఆ తర్వాత ఎన్ని డేస్ నుంచి స్టార్ట్ చేస్తారు ఇట్లా మందు కొట్టడం?
ఒక 4 ఆకులు కాడించి.
4?
4, 2 ఆకులు కాడించి కొట్టాలి.
ఆకులు వచ్చినప్పుడా? ఓకే, ఆకులు లెక్కన. ఇవి every time, everyday two times అన్న? ప్రతిరోజు 2 సార్లా ఇది వాటరింగ్ చేయాల్సింది? ఆహా. ఎంత టైం పట్టద్ది మొత్తంకి?
పట్టిద్ది అన్న, మధ్యలో దాకా పట్టిద్ది.
ఆ?
మధ్యలో దాకా పట్టిద్ది.
గంట దాకా. ఆహా. ఇప్పుడు మందు కొట్టాక ఎంతసేపు తర్వాత చల్లుతారు వాటరు?
సాయంకాలమే.
ఉదయం మందు కొడితే సాయంకాలం వాటర్ పట్టాలా?
పట్టాలా.
మందు రోజు పడతారా లేకపోతే?
ఆహాహా. మనకు మొక్క దెబ్బ తగిలిన పాడైపోద్ది కదా, అప్పుడు పట్టాల్సిందే.
ఆహా, చూసుకొని పడుతుంది మందు.
అది ఏది పురుగు పట్ట దోమ పడుతుంటది కదా, దాన్ని చూసి అప్పుడు పడతాం.
ఓకే.
లేకుంటే బాగా నారు బాగుండింది అనుకో, ఇంక కొట్టబండిలే. అది.
ఇక్కడ మొత్తం ఎక్కువ పని ఏముంటుంది? ఇప్పుడు విత్తనాలు నాటేసిన తర్వాత అవి కొంచెం వచ్చిన తర్వాత పక్కన పెడతారు కదా, ఆ తర్వాత నుంచి పని ఎక్కువ పని ఏముంటుంది ఇక్కడ?
నీకు ఏం పని ఉంది? ఇది పట్టుకుంటాం, మరసగా నీళ్ళు పట్టుకుంటా, ఏదైనా గడ్డి బడ్డి వస్తే గడ్డి తీసుకుంటా. మళ్ళీ గడ్డి కూడా ఉండకూడదు. ఈ గడ్డి తరపున మళ్ళీ పురుగు అవి వచ్చేసేదాను నారు మీద పడద్దు.
ఓకే.
ఆమె నీ నారు కొట్టేస్తుంది అన్నమాట. గడ్డి తినేది నారును కూడా తినేస్తుంది.
Okay okay.
అది గడ్డి లేకుండా నీట్గా శుభ్రంగా ఉండాలన్నమాట. అది.
నైట్ టైమ్స్ ఈ కవర్ వేసేయాలా?
నైట్ టైమ్స్ ఏమంటే పట్టలు కప్పేయాల.
ఉదయాన్నే తీస్తారు.
ఎందుకంటే ఆ పట్టలు కప్పేది ఎందుకంటే ఒకళ్ళు వాన వచ్చిందనుకో ఎక్కడెక్కడ లేచిపోద్ది అన్నమాట. లాగమ్మా, ఎక్కడెక్కడ లేచిపోద్ది అన్నమాట.
ఓకే, వాన పడితే.
లాగాల.
ఓ, అవునులే, పెద్ద వాన. ఇది కూడా, ఇది వచ్చి ఎండకే కదా?
ఎండగా అంటే మరి అంత పెద్దగా తగలకుండా ఎండ.
ఎండ ఎక్కువ తగలకుండా.
లైట్గా.
వాన గనక ఒకవేళ ఎక్కువ వచ్చిందంటే ఆ పట్ట వేసుకుంటారు.
అది లైట్గా సగం ఆపద్దన్నమాట. అది.
ఇప్పుడు ఈ మొక్కలన్నీ తీసి ప్యాక్ చేసేది ఎప్పుడు?
వాళ్ళు నా రైతులు వస్తారు.
ఆ!
రైతులు వచ్చేదేనో 5,000, 6,000, 10,000, 20,000, 15,000.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క పొలం బాగుంది ఆయన అయితే మటుకు 50,000, 40,000 దాకా ఎత్తుకెళ్తాడు.
ఆ! ఓకే.
అప్పుడు 5-6 దొడ్లు, 5-6 దొడ్లు అయిపోతాయి.
అంటే ఆహా! ఇప్పుడు ఇది 40 రోజుల దాకా ఉంచుతారు కదా! ఆ తర్వాత మీరే తీసి ప్యాక్ చేస్తారా? వాళ్ళొచ్చి అడిగేదా?
మేమే ప్యాక్ చేస్తాం.
ఆహా! వాళ్ళొచ్చిన తర్వాత ప్యాక్ చేస్తారా?
వాళ్ళు వచ్చినాకనే
వాళ్ళొచ్చి ఇంత కావాలి అంటే ప్యాక్ చేసి ఇస్తారు.
అది అంతే. ఇప్పుడు వాళ్ళు వచ్చినారనుకో, వాళ్ళకి ఏ నారు కావాలంటే ఆ నారు.
ఆహా! ఆ! హ్మ్.
ఇక వాళ్ళు వచ్చినాక ఇదంతా శుద్ధం పెరిపేయటము, ఆ గోతాలలో పెట్టేస్తాం.
అర్థమైంది. హ్మ్. హ్మ్.
గోతాలలో పెట్టి మూతికి కట్టేసి వాళ్ళు బైక్ మీద అంటే బైక్ మీద, ఆటోలు అంటే ఆటోలు వేసుకుంటారు.
హ్మ్. ఇంకా వాళ్ళెళ్ళి పెంచుకోవాలి.
ఇంక వాళ్ళు ఆడపోయి వాళ్ళు నాటుకుంటారు. అదే
వానకు బాగా తడిస్తే పాసిపోద్దా?
పాస్పోర్ట్ వేసాను.
అవునులే. ఇంకా బయటికి కూడా పోకుండా ఉండ్లా. ఇంకా ఇది మొత్తం దీంట్లో నుంచే రావాల్సిందే.
అంతే. దీంట్లో నుంచో వస్తుంది.
ఇవెందుకని ఇవే ప్లాస్టిక్‌వి?
ఇది అవి మొక్కకే
అయి జస్ట్ ఊరికనే రౌండ్‌గా ఉండడానికి అంతే.
అది అంతే.
హ్మ్.
కంతల్లో రావటం ఒక మొక్క అంతే.
దానివల్ల ఏం లేదు. హ్మ్.
దానివల్ల ఏం చేయలేదు.
హ్మ్.
మళ్ళీ ఈ నారు పెరిగిపోతే ఎట్లా తీసేసేదాన్ని మళ్ళీ పక్కన పెట్టుకుంటాం.
హ్మ్.
మళ్ళీ ఆ ఎట్లలో పెట్టుకుంటాం మళ్ళీ విత్తనం అట్లా.
ఆహా! మొత్తం 40 డేస్‌కి అయిపోద్ది.
అంతే.
40 రోజులకి పంట వస్తది.
నెల వస్తుంది అన్నది.
<clears throat> నెలకల్లా పంట మనకి వస్తది ఇది.
నెలకు వస్తుంది.
ఆ! నెల రోజులు రోజు ఇలా చేసుకుంటూ ఉండాలి ఇంకా.
మనము విత్తనం పెట్టడం కానీ ఇది ఎదగటం కానీ మొత్తం నెల పట్టిద్ది.
మీరన్నా ఇదేనా? ఇదే ఈ పని ఒకటేనా చేసేది?
ఈ పని మాకు
ఉదయం నుంచి సాయంకాలం దాకా ఇది చూసుకుంటూ ఉంటారా?
అంతే.
హ్మ్.
ఉదయాన్నే సాయంకాలం దాకా, సాయంకాలం నీళ్ళు పట్టుకుంటాము.
హ్మ్.
ఒక నెమ్మి ఉండింది అనుకో ఇంక పెట్ట పనిలే, రేపే.
నెమ్ముంటే అట్లాగే ఉంటారు. హ్మ్. ఇంకా రేపే. ఎంత ఇస్తారు మీకు?
మాకు నెలకు 15,000.
15,000. ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం?
జత మీద, జత భారీ భర్తలకి 15,000.
ఆ? భార్యాభర్తకి 15,000. హ్మ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేసినట్లయితే నా నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అందుతుంది. Thank you for watching.